భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరానంటాయి. చెన్నైలోని తెలుగు లోగిళ్లు జాతీయ పతాకాలతో రెపరెపలాడాయి. దేశభక్తి, జాతీయ భావం ప్రతి ఒక్కరిలో తొణికిసలాడింది. స్వాతంత్ర సమరయోధులను స్మరించుకున్నారు. దేశభక్తిని చాటి చెప్పారు. ప్రతి ఒక్కరూ స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో జీవితంలో ముందుకు సాగాలన్న ప్రముఖుల ప్రసంగాలు ఉత్తేజాన్ని నింపాయి. చిన్ననాటి నుంచే పిల్లల్లో దేశభక్తిని పెంపొందింపజేయాలని ఉపాధ్యాయులకు సైతం తెలియజేశారు. దేశభక్తి గీతాలతో, ప్రసంగాలతో విద్యార్థులు అందరి కరతాళధ్వనులు అందుకున్నారు. దేశ నాయకుల వేషధారణలో చిన్నారులు తమదైన ప్రదర్శనలతో అబ్బురపరిచారు. ప్రపంచ శాంతి ప్రార్థించారు. స్వీట్లు పంచిపెట్టారు. చాక్లెట్లు అందించారు. ఆప్యాయంగా జాతీయ జెండాలను అందించారు. ఇలా చెన్నై నగరంలోని తెలుగు లోగిళ్లు స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో మునిగిపోయాయి. దక్షిణ ఇండియా వైశ్య సంఘం ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా ప్రముఖ వ్యాపారవేత్త డాక్టర్ పివి కృష్ణారావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. సంఘ అధ్యక్షులు అజంతా అధినేతి డాక్టర్ కనిగలుపుల శంకర్రావు స్వాగతం పలికి ముఖ్య అతిథిని ఘనంగా సత్కరించారు. సంయుక్త కార్యదర్శులు మద్ది నరసింహులు, పువ్వాడ అశోక్ కుమార్, కోశాధికారి పెసలు రమేష్, ఉపాధ్యక్షులు మన్నారు ఉదయ్ కుమార్, కాశీ విశ్వనాథంతో పాటు సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమాజ సేవలో ఆర్యవైశ్యులు ఎప్పుడూ ముందుంటారని పొన్నూరి వెంకట కృష్ణారావు అభిప్రాయపడ్డారు. అలాగే 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని చెన్నై పుళల్ కావంగరే తెలుగు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. సంఘ అధ్యక్షులు జీవి రామకృష్ణ జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం అందరికీ మిఠాయిలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో చెన్నై పుళల్ కావంగరే తెలుగు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు lion G Murali, secretary P Narasimha Rao, కోశాధికారి మునుస్వామి, సంఘ సభ్యులు, తెలుగు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జాతీయ గీతాలను ఆలపించారు. చెన్నై వేపేరిలోని తల్లి సంఘం పిలువబడుతున్న మద్రాస్ సెంటినరీ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కోలాహలంగా జరుపుకున్నారు. చర్చ్ ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను సంఘం కాపరి రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్ర ప్రసాద్ ఎగురవేశారు. ప్రపంచంలోని ప్రజలంతా శాంతి సమాధానాలతో జీవించాలని ప్రత్యేకంగా ప్రార్థించారు. ఇందులో సంఘ chairman G Ramaiah, secretary Pothala Prabhudas, కోశాధికారి ఏ బాబు, ఇంకా దైవ సేవకులు, విశ్వాసులు విచ్చేశారు. చాక్లెట్లు పంచిపెట్టి దేశభక్తి గీతాలు ఆలపించారు. తోటి మానవుణ్ణి మానవత్వ విలువలతో గౌరవించాలని రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్ర ప్రసాద్ సూచించారు.